యూరియా బస్తాల కోసం రైతులకు తిప్పలు తప్పడం లేదు. కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం ఇందుర్తిలో యూరియా బస్తాల కోసం రైతులు బారులు తీరారు. యూరియా బస్తాల కోసం వేకువ జామునే సొసైటీ వద్ద చెప్పులు క్యూ లైన్లో పెట్టారు. సొసైటీ గోదాంకు వచ్చిన యూరియా బస్తాలు 200 అయితే 400 మంది రైతులు రావడంతో యూరియా బస్తాల కోసం కాసేపు రైతుల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. రైతులకు సరిపడా యూరియా బస్తాలు అందుబాటులో ఉంచాలని రైతు సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి.
రెండు సార్లు తీసుకుని పెడతాను.
ముందర వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళు ఎదుర్కొన్న వాళ్ళు అలా తీసేరి.